Hello everyone, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక కామన్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే homeopathy లో ఎన్ని రకాల మెడిసిన్స్ ఉంటాయో తెలుసుకుందాం. అందరికీ డౌట్గా ఉంటుంది, homeopathy లో ఎన్ని మెడిసిన్స్ ఉంటాయి, ఏ మెడిసిన్ ఎలా తీసుకోవాలి, ఎన్ని విధాల మెడిసిన్స్ ఉంటాయి అని చాలా మందికి డౌట్ఫుల్గా ఉంటుంది. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా మీకున్న డౌట్స్ మొత్తం క్లారిఫై అయ్యేలా చేస్తాను. మెయిన్ గా homeopathy లో గ్లోబ్యూల్స్ ఫామ్ లో మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీటిని మనం గ్లోబ్యూల్స్ అంటాం లేదా పిల్స్ అని అంటూ ఉంటాం. అసలు ఈ పిల్స్ ని ఎలా యూజ్ చేయాలంటే డాక్టర్ చెప్పిన క్వాంటిటీ ప్రకారం ఆ నెంబర్ ఆఫ్ పిల్స్ ని మనం నాలుగు పైన కానీ లేదంటే నాలుగు కింద భాగంలో కానీ అంగిట్లో అని అంటూ ఉంటాం. ఇలా నాలుగు పైన నాలుగు కింద పెట్టుకుని అది కరిగిపోయే వరకు వెయిట్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఈ మెడిసిన్ పవర్ అనేది ఈజీగా మన బాడీలోకి అబ్జర్వ్ అవ్వడం జరుగుతుంది. ఈ మెడిసిన్ ఎలా తీసుకోవాలి? పొద్దున, మధ్యాహ్నం, రాత్రి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఈ మెడిసిన్ తీసుకున్న టైంలో ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వరకు ఎలాంటి ఫుడ్ని తీసుకోకూడదు. మెయిన్గా కాఫీ, టీని కూడా తీసుకోకూడదు. ఇలా తీసుకోవడం వల్ల ఈ మెడిసిన్ పవర్ అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇలా మెడిసిన్ తీసుకునే ముందు కాఫీ, టీని అవాయిడ్ చేయాలి. అదే విధంగా ఈ మెడిసిన్ తీసుకునే టైంలో మన టంగ్ మొత్తం క్లీన్ గా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకోవడం వల్ల ఈ మెడిసిన్ పవర్ అనేది మన బాడీలోకి ఈజీగా అబ్జర్వ్ అవుతుంది. నెక్స్ట్ డైల్యూషన్ మెడిసిన్ అంటాం. దీన్ని మనం ఎల్ఎం డైల్యూషన్ అంటాం. ఈ మెడిసిన్ ఎలా తీసుకోవాలంటే ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ లో డాక్టర్ చెప్పిన క్వాంటిటీ ప్రకారం కొన్ని డ్రాప్స్ యాడ్ చేసుకొని morning night four four drops లాగా టీ గ్లాస్ ఆఫ్ వాటర్లో కలుపుకొని తాగుతూ ఉండాలి. ఈ మెడిసిన్ తీసుకున్నప్పుడు మన టంగ్ క్లీన్ గా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మదర్ టించర్ మెడిసిన్స్ అంటాం. ఈ మదర్ టించర్ అంటే డైరెక్ట్ సోర్సెస్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మదర్ టించర్ మెయిన్ గా ఎలా యూస్ చేయాలంటే డాక్టర్ చెప్పిన ప్రకారం morning night ten ten drops ని యూస్ చేయాలి. టీ గ్లాస్ ఆఫ్ గోరువెచ్చని నీళ్ళల్లో మార్నింగ్ పది చుక్కలు, నైట్ పది చుక్కలు యాడ్ చేసుకుని ఆ టీ గ్లాస్ ఆఫ్ వాటర్ ని తాగుతూ ఉండాలి. అదే విధంగా ఈ మెడిసిన్స్ యూస్ చేస్తున్నప్పుడు మిగతా మెడిసిన్స్ ఏదైనా ఉన్నట్టయితే ఆ మెడిసిన్ కి మెడిసిన్ కి ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి ఇలా కంటిన్యూగా మెడిసిన్స్ యూస్ చేయడం మంచిది. ఇలా యూస్ చేయడం వల్ల, వాటర్ తో డైల్యూట్ చేయడం వల్ల ఈ మెడిసిన్స్ అనేటివి ఈజీగా మన బాడీలోకి అబ్జర్వ్ అవడం జరుగుతుంది. ఇది ఒక type of medicine. Next tablets ఉంటాయి homeopathy మెడిసిన్ లో. ఆ టాబ్లెట్స్ మనం ట్రిచేషన్ టాబ్లెట్స్ అంటాం. అంటే ఈ టాబ్లెట్స్ ని మార్నింగ్ డాక్టర్ చెప్పిన ప్రకారం ఫోర్ ఫోర్ టాబ్లెట్స్ చొప్పున తీసుకుంటూ ఉండాలి. మెయిన్ గా మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ అని తీసుకుంటూ ఉండాలి. ఇలాంటి టైంలో ఈ టాబ్లెట్స్ అనేటివి ఫోర్ టాబ్లెట్స్ నాలుక పైన పెట్టుకుని చప్పరిస్తూ ఉండాలి. ఇలా చప్పరించడం వల్ల ఆ మెడిసిన్స్ అనేటివి ఈజీగా మన బాడీలోకి అబ్జర్వ్ అవడం జరుగుతుంది. ఈ టాబ్లెట్స్ యూస్ చేస్తున్నప్పుడు నాలుకతో చప్పరించలేకపోతే డైరెక్ట్ గా టాబ్లెట్ వాటర్ ఫామ్ లో కూడా తీసుకోవచ్చు. కానీ ఇది అంత సేఫ్ ఎఫెక్టివ్ కాదు. మెయిన్ గా చప్పరించడం వల్లనే ఈ టాబ్లెట్స్ యూస్ చేయడం మంచిది. ఇది ట్రిచేషన్ టాబ్లెట్స్ అని అంటూ ఉంటాం. దీంతో పాటు homeopathy లో ఆయింట్మెంట్స్ అని, జెల్స్ అని కామన్ గా ఉంటాయి. ఈ ఆయింట్మెంట్స్ ఎప్పుడు యూస్ చేస్తాం? ఎక్స్టర్నల్ గా స్కిన్ డిసీజ్ ఏమైనా ఉన్నప్పుడు, పెయిన్స్ కానీ ఏదైనా ఉన్నప్పుడు, ఇలాంటి కండిషన్స్ లో ఈ ఆయింట్మెంట్స్ అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఈ ఆయింట్మెంట్స్ ని ఎక్స్టర్నల్ గా మాత్రమే యూస్ చేయాలి, అంటే పైన మాత్రమే యూస్ చేస్తూ ఉండాలి. ఈ ఆయింట్మెంట్స్ యూస్ చేసినప్పుడు ఆ స్కిన్ మొత్తం క్లియర్ గా క్లీన్ గా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. అదే విధంగా ఈ ఆయింట్మెంట్స్ ని మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ యూస్ చేస్తూ ఉండాలి. ఇది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి జెల్ ఫామ్ లో ఉంటుంది, ఒకటి ఆయింట్మెంట్ టైప్ లో ఉంటుంది. ఈ జెల్ ఫామ్ లో ఉన్నది, ఆయింట్మెంట్ టైప్ లో ఉన్నది రెండు విధాలుగా మనం యూస్ చేయొచ్చు. Next spray type of medicines. ఈ స్ప్రే టైప్ ఆఫ్ మెడిసిన్స్ ని కూడా మనకి ఏదైనా పెయిన్ ఏదైనా ఉన్నట్టయితే, లేదంటే ఎక్స్టర్నల్ గా యూజ్ చేయడానికి స్ప్రే మెడిసిన్స్ అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఈ స్ప్రే మెడిసిన్స్ ని డైరెక్ట్ గా మనకి ఎక్కడైనా సపోజ్ ఇక్కడ పెయిన్ ఉందనుకోండి, ఈ పెయిన్ ఉన్న చోట మొత్తం క్లీన్ గా ఉండేలాగా చూసుకోవాలి. దాంతోపాటు ఇక్కడ జస్ట్ ఇక్కడ టూ స్ప్రేస్ అలా చేస్తున్నప్పుడు జస్ట్ జెంటిల్ గా రబ్ చేస్తూ ఉండాలి. ఇలా రబ్ చేయడం వల్ల మెడిసిన్ అనేది ఈజీగా అబ్జర్వ్ అవుతూ ఉంటుంది మన బాడీలోకి. కాబట్టి స్ప్రే మెడిసిన్స్ కూడా ఇలా క్లీన్ గా ఉన్నప్పుడు యూజ్ చేస్తూ ఉండాలి. దీంతో పాటు homeopathy లో సిరప్స్ అని, క్రీమ్స్ అని చాలా ఉంటాయి. అందులో మెయిన్ గా సిరప్స్ తీసుకున్నట్టయితే చాలా కండిషన్స్ కి సిరప్స్ అని అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఈ సిరప్స్ ని పెద్దవాళ్ళ ఒకలాగా, చిన్న వాళ్ళ ఒకలాగా తీసుకుంటూ ఉండాలి. చిన్నపిల్లలు అయితే టూ ఎంఎల్ సిరప్ ని తీసుకుంటూ ఉండాలి, మార్నింగ్, ఆఫ్టర్నూన్ అండ్ నైట్. ఎప్పుడు మెడిసిన్స్ తీసుకున్నప్పటికీ కూడా మనం టంగ్ అనేది క్లీన్ గా మెయింటైన్ చేస్తూ ఉండాలి. అదే విధంగా మెడిసిన్స్ తీసుకునే ఫిఫ్టీన్ మినిట్స్ ముందు, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎలాంటి ఫుడ్ ని తీసుకోకూడదు. ఇది సిరప్. ఇదే విధంగా homeopathy లో చాలా కాస్మెటిక్ మెడిసిన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మెయిన్ గా షాంపూ అవనివ్వండి, ఇది హోమియోపతిక్ షాంపూ అంటాం. ఈ షాంపూని మనం స్కాల్ప్ డిసీజెస్ ఏమైనా ఉన్నా హెయిర్ ఫాల్ కి కానీ డాండ్రఫ్ కి కానీ యూజ్ చేయొచ్చు. అదే విధంగా ఈ షాంపూ యూజ్ చేసినప్పుడు మన హెయిర్ ని డ్రైగా ఉండేలాగా చూసుకోవాలి. అదే విధంగా ఈ షాంపూని మనకు వీక్లీ ట్వైస్ యూజ్ చేసినట్లయితే మనకి బెటర్ రిజల్ట్స్ ని కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఈ షాంపూతో ఎలాంటి కెమికల్స్ ని మిక్స్ చేయకూడదు, డైరెక్ట్ గా ఈ షాంపూని మాత్రమే యూజ్ చేయాలి. నెక్స్ట్ నార్మల్ గా బయట ఎలాంటి సన్ స్క్రీన్స్ అలా ఉంటాయో అవన్నీ కెమికల్ ప్రొడక్ట్స్ తో ఉంటాయి. కానీ homeopathy లో సన్ స్క్రీన్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఈ సన్ స్క్రీన్ లో ఎలాంటి కెమికల్ ప్రొడక్ట్స్ అనేవి ఉండవు. ఈ న్యాచురల్ సన్ స్క్రీన్ యూజ్ చేయడం వల్ల మనకి ప్రొటెక్షన్ గా ఈ న్యాచురల్ సన్ స్క్రీన్ ద్వారా కూడా మనం ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా, ఎలాంటి ఇరిటేషన్ లేకుండా న్యాచురల్ గా సన్ నుంచి ప్రొటెక్షన్ పొందగలం. దీంతో పాటు ఫేస్ క్రీమ్స్ అని, ఫేస్ వాష్ అని కామన్ గా ఉంటూ ఉంటాయి. ఈ క్రీమ్స్ అనేటివి, ఫేస్ వాష్ అనేటివి రెగ్యులర్ గా యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ పొందగలుగుతాం. మెయిన్ గా ఈ ఫేస్ వాష్ యూజ్ చేస్తున్నప్పుడు మన స్కిన్ అనేది క్లియర్ గా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. కొంత అమౌంట్ ఈ ఫేస్ వాష్ తీసుకొని మన స్కిన్ ని జెంటిల్ గా క్లాక్ వైజ్ లో కానీ యాంటీ క్లాక్ వైజ్ లో కానీ రబ్ చేసుకుంటూ ఉండడం వల్ల మనకున్న డెడ్ సెల్స్ మొత్తం రిమూవ్ అయ్యేలాగా చేస్తుంది. ఈ ప్రొడక్ట్స్ లో ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయడం జరగదు. అదే విధంగా ఫేస్ వాష్ తర్వాత ఫేస్ క్రీమ్ యూజ్ చేయడం మంచిది. ఇలా ఫేస్ క్రీమ్స్ అనేటివి రెగ్యులర్ గా యూజ్ చేయడం వల్ల బ్లాక్ స్పాట్స్ కానీ, డార్క్ పింపుల్స్ కానీ ఇలా ఏమైనా ఉన్నా కూడా అవన్నీ క్లియర్ అవడానికి హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఇవే కాకుండా homeopathy లో సోప్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇదే కాకుండా homeopathy లో సోప్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఈ సోప్స్ మనం రెగ్యులర్ గా యూజ్ చేయడం వల్ల స్కిన్ ఇరిటేషన్ కాకుండా న్యాచురల్ గా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. హోమియోపతిక్ మెడిసిన్స్ లో గ్లోబ్యూల్స్ ఉంటాయి, డైల్యూషన్స్ ఉంటాయి, మదర్ టించర్స్ ఉంటాయి. అదే విధంగా కాస్మెటాలజీ ప్రకారం కూడా చాలా మెడిసిన్స్ అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ విటమిన్ టాబ్లెట్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇది ఒక విటమిన్ టాబ్లెట్. ఈ విటమిన్ టాబ్లెట్ ని ఎవ్రీడే మార్నింగ్ ఒక టాబ్లెట్ తీసుకోవడం వల్ల విటమిన్ డెఫిషియన్సీ ఏదైతే ఉంటుందో ఆ విటమిన్ డెఫిషియన్సీని మనం కంప్లీట్ గా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది డాక్టర్ చెప్పిన ప్రకారమే వేసుకుంటూ ఉండాలి. అదే విధంగా ఈ టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నప్పుడు అదే విధంగా ఈ టాబ్లెట్స్ అనేటివి తినక ముందు యూజ్ చేస్తూ ఉండాలి. టంగ్ మొత్తం క్లీన్ గా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ టాబ్లెట్స్ తీసుకున్న టెన్ మినిట్స్ వరకు ఎలాంటి కాఫీ టీ కూడా అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఈజీగా మెడిసిన్ అనేది మన బాడీలోకి అబ్జర్వ్ అవుతూ ఉంటుంది. కాబట్టి homeopathy లో డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ అనేవి కామన్ గా అవైలబుల్ గా ఉంటాయి. మీకు ఇంకా హోమియోపతిక్ మెడిసిన్స్ కొంచెం డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఫిడికస్ హోమియోపతిని సంప్రదించండి. ఫిడికస్ హోమియోపతిలో మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. అంటే ప్రతి ప్రోడక్ట్ లో మెడిసిన్స్ అనేవి ప్రతి కంపెనీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కానీ ఫిడికస్ హోమియోపతి ఆ ప్రతి కంపెనీస్ నుంచి బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఏదైనా డిసీజెస్ ఏమైనా ఉన్నట్టయితే ఆ డిసీజెస్ కి హోమియోపతిలో కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. అదే విధంగా Fidicus homeopathy top quality medicines మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఫిడికస్ హోమియోపతిని సంప్రదించండి. Thanks for watching.
Fidicus Homeopathy.